నమస్కారం అండి. ఈనాటి కమ్మని కథ పేరు పొగరుగల గొర్రెపోతు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. ఒకానొకప్పుడు ఒక అడవిలో బాగా కొమ్ములు తిరిగిన ఒక గొర్రెపోతు చాలా పొగరుగా ఉండేది. తన కొమ్ములతో ఎవరినైనా ఓడించగలనన్న ధైర్యంతో చాలా దురహంకారం గల గొర్రెపోతులా తయారయ్యింది. వచ్చి పోయే ప్రతి చిన్న జీవిని తన కొమ్ములతో పొడిచి వేధించడం మొదలుపెట్టింది. ఈ విషయం గమనించిన ఒక నక్క గొర్రెపోతుకు పాఠం చెప్పాలనుకుంది. సమయం చూసుకుని ఆ గొర్రెపోతు దగ్గరికి వెళ్ళి ఆ నక్క, ఈ చిన్న ప్రాణులు నీతో పోట్లాడటానికి యోగ్యులు కారు, నీకు తగిన విరోధిని నేను చూపిస్తాను అనింది. ఆ మాట విన్న గొర్రెపోతుకు ఆసక్తి కలిగింది. ఆ విరోధి ఎవరు అని నక్కనడిగింది. అదుగో ఆ కొండను చూడు, ఎంత ఎత్తుగా కనిపిస్తుందో, దాన్ని ఓడిస్తే అసలు ఈ అడవిలో నీకన్నా బలమైన వాళ్ళు లేరన్న విషయం తెలిసిపోతుంది అని నక్క తెలివిగా జవాబిచ్చింది. పొగరుగా గొర్రెపోతు వెళ్ళి తన కొమ్ములతో ఆ కొండను కుమ్మింది. కుమ్మగానే కొంత ఇసుక కొండ మీద నుంచి రాలింది. దీనితో మరింత రెచ్చిపోయిన గొర్రెపోతు కొంత దూరం వెనక్కి జరిగి పరిగెత్తుకుంటూ వచ్చి కొండను ఢీకొనింది. కొమ్ములు రెండు విరిగిపోయాయి. గొర్రెపోతు బుద్ధి తెచ్చుకుని అందరితో వినయంగా మెలగడం నేర్చుకుంది. ఇందులోని నీతి ఏమంటే, ఎదుటి వారి బలం తెలియకుండా మనం విర్రవీగకూడదు. సమాప్తం.